Hi friends, welcome back to our channel AMMA CHETHI KAMMANI VANTA. ఈ వాల్టి రెసిపీ వచ్చేసి నువ్వుల అన్నం. దీన్నే తిల అన్నం అని కూడా అంటారు. ఈ ప్రోటీన్ రిచ్ ఫుడ్ అని కూడా అనొచ్చు. దీన్ని ఎక్కువగా టెంపుల్స్లో నైవేద్యంగా ఉపయోగిస్తారు. మనం కూడా పిల్లలకి లంచ్ బాక్సుల్లోకి అలాగే దేవుడికి నైవేద్యంగా కూడా ప్రిపేర్ చేయొచ్చు. ముందుగా ఒక ప్యాన్లోకి ఆయిల్ వేయకుండా 1 టేబుల్ స్పూన్ పచ్చిశనగపప్పు, 1 టేబుల్ స్పూన్ మినపప్పు, హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర వేసి వేయించాలి. ఇవి సగం వేగాక 4 ఎండుమిర్చి, కాస్త కరివేపాకు, 5 టేబుల్ స్పూన్స్ నువ్వులను వేసి వేయించాలి. నువ్వులు చిటపట అనేంత వరకు వేయించి పక్కన ఉంచేసేయండి. ఇప్పుడు ఒక గ్లాసు రైస్ని ప్రిపేర్ చేసుకుంటే సరిపోతుంది. నువ్వులు చల్లారిన తర్వాత మిక్సీ జార్లో వేసి మెత్తగా పౌడర్లా మిక్సీ పట్టాలి. ఇంకా దీనిలో టేస్ట్కి సరిపడా సాల్ట్ని వేయండి. క్రిస్టల్ సాల్ట్నైనా వేయొచ్చు. చూడండి, ఈ విధంగా మెత్తగా అయ్యేంత వరకు మిక్సీ పట్టాలి. పొడి రైస్కి సరిపోతుంది. ఒకవేళ పొడి ఎక్కువ అనిపిస్తే ఇంకా కాస్త రైస్ని వేసి కలుపుకోండి, లేదా పొడిని ఫ్రిడ్జ్లోనైనా ఉంచవచ్చు. మనకి ఎప్పుడు కావాలంటే అప్పుడు ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఉడికించిన రైసు చల్లారిన తర్వాత నువ్వుల పొడిని వేసి కలుపుకోవాలి. మొత్తం రైస్ అంతా స్ప్రెడ్ అయ్యే విధంగా కలుపుకోవాలి. పొడిని కలిపేటప్పుడు రైస్ని మరీ చల్లారనివ్వకండి. కాస్త వేడిగా ఉన్నప్పుడు కలిపినట్లయితే పొడి నుండి ఆయిల్ రిలీజ్ అయ్యి రైస్ మరింత టేస్ట్ ఉంటుంది. సాల్ట్ తక్కువ అనిపిస్తే సరిపడా కలుపుకోండి. ఇప్పుడు ఈ రైస్లోకి పోపును ప్రిపేర్ చేద్దాం. 2 టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసి ఆయిల్ హీట్ అయ్యాక 2 టేబుల్ స్పూన్స్ పల్లీలు, 1 టేబుల్ స్పూన్ పచ్చిశనగపప్పు, హాఫ్ టేబుల్ స్పూన్ ఆవాలు, కట్ చేసిన 5 పచ్చిమిర్చి, 2 ఎండుమిర్చి, కాస్త కరివేపాకు వేసి వేయించండి. చివరిలో చిటికెడు ఇంగువను వేసి పొడి వేసి కలిపి ఉంచిన రైస్ను కూడా వేసి బాగా కలిసే విధంగా కలుపుకోవాలి. ఈ విధంగా కలుపుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేయండి. అంతేనండి, కమ్మగా స్పైసీగా నువ్వుల అన్నం రెడీ. ఈ విధంగా ప్రిపేర్ చేసిన అన్నం అమ్మవారికి నైవేద్యంగా పెట్టచ్చు. పిల్లలకి లంచ్ బాక్సులకు కూడా చాలా బాగుంటుంది. ద్వాదశ పూర్ణిమల వ్రతంలో అమ్మవారికి పెట్టే నైవేద్యాల్లో ఈ తిలాన్నం ఒకటి.
ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thanks for watching.